హాయ్ అండి, welcome back to Siri collections and vlogs. ఈరోజు వచ్చేసి మన కొత్త కలెక్షన్ మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు వైలెట్ కలరు షిబోరి ప్రింట్ వచ్చింది. అండ్ క్లాత్ వచ్చేసి మనకు జార్జెట్ క్లాత్ లాగా ఉంటుందండి. ఇది ఒక క్లాత్ అయితే కొంచెం జార్జెట్ మిక్స్డ్ ఉంటుంది, షిబోరి ప్రింట్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకు వైలెట్ కలర్లో అండ్ పళ్ళుస్కి ఇట్లా ట్యాజిల్స్ ఇచ్చారు. ఈ ప్రైస్ అయితే 700 free shipping all over India ఎక్కడికైనా. మీకు ఏదైనా కలర్ నచ్చితే, శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 8501051946కి మెసేజ్ చేయండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు నావీ బ్లూ అండి. నావీ బ్లూ మీకు ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. 700 free shipping. And next colour వచ్చేసి పింక్. అన్నిటికీ ట్యాజిల్స్ వస్తాయండి పళ్ళుకి. నెక్స్ట్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. తొందరగా బుక్ చేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇది వచ్చేసి మన గ్రీన్ కలర్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి వైన్ కలర్లో థిక్ వైన్ కలర్ లాగా ఉంది, చాలా బాగుంది. చూసారు కదా, టోటల్ శారీస్ అయితే ఇవి ఉన్నాయండి. 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి 8501051946కి మెసేజ్ చేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Okay, bye.